ఇప్పుడే వస్తాయి అప్పుడే వస్తాయి అని చెప్పి గత దసరాకే చెప్పిర్రు. గత దసరా పోయింది, ఈ దసరా పోయింది, దీపావళి కూడా పోయింది. ఇప్పటి వరకు ఎలక్షన్లు వస్తే తప్ప ఆ ఇందిరమ్మ చీరలు అనేవి బయటికి రాలేదు. అంటే ఇందిరమ్మ పేరు పెట్టిరు కాబట్టి కేవలం ఓట్ల రాజకీయం కోసమే చీరల్ని వాడతారా? ఇందిరమ్మ పేరు పెట్టి అంటే ఒక మహిళా గొప్ప శక్తివంతమైన నాయకురాలి పేరు చెప్పి ఆ నాయకురాలి పేరు పెట్టి ఇప్పుడు ఆ నాయకురాలి పేరు మీద కేవలం రాజకీయం కోసమే చీరలను వాడతారా? మహిళల మీద గౌరవం, అయ్యో వాళ్ళకి ఇట్లా చీరలు ఇచ్చి ఓట్లు అడిగితే కరెక్ట్ కాదు అనే ఆలోచన ఏం లేదా? ఇన్ని రోజులు మనం ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చి ఓట్ల కోసమే ఇచ్చి మనం ఇట్లా వేయడం కరెక్ట్ కాదనే ఆలోచన కూడా వాళ్ళకి లేదు. కేవలం ఓట్లు వచ్చినాయంటే ఏదో ఒకటి ప్రజలకు ఎరేయాలి, అందులో మహిళలకైతే చీరలో మిక్సీలో గ్రైండర్లో ఇచ్చేస్తే వాళ్ళు మాకు ఓట్లు వేస్తారు అనే ఒక భ్రమలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు క్లియర్గా కనిపిస్తూ ఉంది. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే చెప్పిండి వాళ్ళ సభలో, మీరు మాకే ఓటేయాలి, అవే చీరలు కట్టుకొని పోయి మాకు ఓటేయాలి, అవే చీరలు కట్టుకొని పోయి మాకు ఓటేయాలని పదే పదే చెప్పుకొచ్చారు. అంటే దాని ఉద్దేశం ఏందన్నట్టు ఇదే కదా.